శాసనసభ ఈరోజు మధ్యంతర బడ్జెట్పై చర్చను చేపట్టింది. నిధుల కేటాయింపు, హామీల అమలు విషయమై అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులు ఈ సందర్భంగా పలుసార్లు వాగ్వివాదాలకు దిగారు. బీఆర్ఎస్ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఉదయం సభ సమావేశమవుతూనే వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్పై చర్చను, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సప్లిమెంటరీ బడ్జెట్ కేటాయింపులపై చర్చను చేపట్టారు. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యుడు కడియం శ్రీహరి చర్చ ప్రారంభిస్తూ అతి ముఖ్యమైన బడ్జెట్పై మాట్లాడుతున్నప్పుడు సభలో ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి లేకపోవటాన్ని తప్పుపట్టారు. సభ నిర్వహణకు కావలసినంత కోరం కూడా లేదని ఆరోపించారు. తగినంత మంది సభ్యులు సభకు వచ్చేలా చూడాలని స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. ఈ దశలో జోక్యం చేసుకున్న శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ విపక్ష సభ్యుల తీరును ఆక్షేపించారు. సభకు అందరు సభ్యులు వచ్చి కార్యకలాపాల్లో పాల్గొనాలని, అయితే సభ నిర్వహించడానికి మొత్తం నూట పంతొమ్మిది మంది సభ్యుల్లో పదో వంతు మంది ఉంటే కోరం సరిపోతుందని, ఆ ప్రకారంగా సభలో పన్నెండు మందికి గాను పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నారంటూ గుర్తు చేశారు. బీఆర్ఎస్ సీనియర్ సభ్యులు హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి ఇద్దరూ గతంలో సభా వ్యవహారాల శాఖల మంత్రులుగా పనిచేసిన వారేనని, వారికి ఈ విషయాన్ని తెలిసినా తెలియనట్లే ఉంటున్నారని ఎద్దేవా చేశారు. అనంతరం కడియం శ్రీహరి తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ప్రచారం చేసిందని గుర్తు చేశారు. వాటిని నమ్మి ప్రజలు ఆ పార్టీకి ఓట్లు వేసి గెలిపించారని, కానీ ఇప్పుడు వాటిని అమలు చేసేందుకు కావలసిన నిధులను మధ్యంతర బడ్జెట్లో కేటాయించలేదని ఆక్షేపించారు. నిర్దిష్టంగా ఏ ఏ హామీకి ఎంతెంత నిధులను కేటాయిస్తున్నారో చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలో మేడిగడ్డ బ్యారేజీలో పిల్లరు కుంగుబాటుకు గురైన మాట వాస్తవమేనని అంగీకరించారు. ఆ అంశంపై తక్షణమే విచారణ జరిపించాలని కోరారు. బాధ్యులు ఎవరైనా వారిని వదిలిపెట్టకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అయితే వర్షాకాలం రాకముందే ఆయా పిల్లర్లకు మరమ్మతులు చేయాలని కోరారు. దీనివల్ల రైతులకు సాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క సమర్పించిన బడ్జెట్లో ప్రభుత్వం పేర్కొన్న పలు అంశాలను నిశితంగా విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ, అభివృద్ధి పథకాలను ప్రస్తుత కాంగ్రెస్ పథకాలతో పోల్చి విశ్లేషించారు. ఈ సందర్భంగా మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ సభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహా పలువురు జోక్యం చేసుకుని మాట్లాడారు. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గ్రామీణ ప్రాంతాల్లోని పేదల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారన్నారు. ఆమె చేపట్టిన చర్యల వల్లే దేశం ఈరోజు ఇంత అభివృద్ధిని సాధించిందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదం ఆధారంగానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, కానీ బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో అవేమీ నెరవేరలేదని ఆరోపించారు. ప్రతిపక్ష సభ్యులు వ్యక్తిగత దూషణలకు దిగకుండా బడ్జెట్పైనే మాట్లాడాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు అన్ని హామీలను ప్రణాళికాబద్ధంగా అమలు చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలను తిప్పికొడుతూ ఆయన ఈ మేరకు వివరణ ఇచ్చారు. ప్రతిపక్ష నాయకులకు ఈ విషయమై ఎలాంటి అపోహలు అవసరం లేదన్నారు. వంద రోజుల్లో అమలు చేస్తామన్న గ్యారంటీలు, ఇతర హామీలపై తాము అధికారం చేపట్టిన కేవలం మూడు రోజుల్లోనే ప్రజలకు అపోహలు కల్పించే ప్రయత్నం ప్రతిపక్షం చేసిందని ఆరోపించారు. ప్రభుత్వం హామీలు అమలు చేయకూడదని బీఆర్ఎస్ భావిస్తోందని, కానీ ప్రజలకిచ్చిన ప్రతి హామీని తాము నెరవేరుస్తామని చెప్పారు. తమ ప్రభుత్వానికి భేషజాలు లేవని, విధానపరమైన నిర్ణయాలపై నిర్మాణాత్మక సూచనలు ప్రతిపక్షం ఇవ్వాలని కోరారు. అంతకుముందు కడియం శ్రీహరి బడ్జెట్పై చర్చను కొనసాగిస్తూ ప్రభుత్వం అమలు చేస్తామన్న హామీలకు బడ్జెట్లో చేసిన కేటాయింపులకు పొంతన లేదని ఆక్షేపించారు. ఆరు గ్యారంటీల కింద పదమూడు పథకాల అమలుకు ప్రభుత్వం హామీ ఇచ్చిందని, అయితే అందుకు బడ్జెట్లో దాదాపు యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిందని, ప్రాథమిక అంచనా మేరకు ఈ గ్యారంటీలకు లక్షా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని పేర్కొన్నారు. బడ్జెట్లో పేర్కొన్న మేరకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించేందుకు కనీసం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కావాలని, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చేందుకు గాను కనీసం ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా కావాలని పేర్కొన్నారు. ఒకవైపు రాష్ట్ర జీడీపీ వృద్ధి అయిందని, తలసరి ఆదాయం పెరిగిందని చెప్తూనే గత ప్రభుత్వం చేసిన మంచి పనులను గుర్తించలేదని శ్రీహరి ఆరోపించారు. బడ్జెట్ పేరుతో ప్రముఖుల సందేశాలు, పొంతనలేని మాటలతో ప్రసంగాన్ని నింపారని ఆక్షేపించారు. ఇందిరమ్మ రాజ్యం గురించి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆర్భాటంగా చెప్పారని, అయితే అదే పాలనలో అత్యవసర పరిస్థితుల్లోనే చీకటి రోజులు ఉన్నాయని గుర్తు చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సమాజం పట్ల, రైతుల పట్ల గౌరవం ఉంటే ప్రధాన ప్రతిపక్షం మేడిగడ్డ పర్యటనకు వచ్చి ఉండేదని అన్నారు. సభలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యులు పదే పదే భాష గురించి మాట్లాడుతున్నారని, కానీ నల్గొండలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు భాష ఎలా ఉందో చూడాలన్నారు. ముఖ్యమంత్రినైన తనను ఉద్దేశించి వాడిన భాష తీవ్ర అభ్యంతరకరమన్నారు. కడియం శ్రీహరి, హరీష్ రావుకే పెత్తనం ఇస్తామని, కుంగిన మేడిగడ్డ ఆనకట్టలో నీళ్లు నింపి చూపాలని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టులపై చర్చించడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, త్వరలోనూ ఈ అంశంపై సభలో శ్వేతపత్రం విడుదల చేస్తామని వెల్లడించారు. ప్రధాన ప్రతిపక్ష నేత సభకు వచ్చి ఆ శ్వేతపత్రంపై చర్చలో పాల్గొనాలని కోరారు.
ఈ సమయంలో బీఆర్ఎస్ సభ్యులు దీనిపై అభ్యంతరం లేవనెత్తుతూ తమ నేతను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే అంశంపై తమకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని స్పీకర్ను కోరారు. అందుకు ఆయన తిరస్కరించటంతో బీఆర్ఎస్ సభ్యులందరూ సభ నుంచి వాకౌట్ చేశారు. బడ్జెట్పై చర్చలో బీజేపీ సభ్యుడు ఏలేటి మహేశ్వర్రెడ్డి, కాంగ్రెస్ సభ్యులు ఆది శ్రీనివాస్, రామ్మోహన్ రెడ్డి, ఎంఐఎం సభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ, సీపీఐ సభ్యుడు కూనంనేని సాంబశివరావు సహా పలువురు సభ్యులు ప్రసంగించారు. బడ్జెట్పై చర్చకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రేపు సమాధానం చెబుతారని ప్రకటించిన స్పీకర్ సభను రేపటికి వాయిదా వేశారు.